Telangana రాష్ట్ర రాజకీయాలు, కాంగ్రెస్లో చేరికలు, నిరుద్యోగుల ఆందోళనలు తదితర అంశాలపై కాంగ్రెస్ సీనియర్ నేత madhu yashki కీలక వ్యాఖ్యలు చేశారు. ఏఐసీసీ డైరెక్షన్ మేరకే చేరికలు జరుగుతున్నాయని ఆయన తెలిపారు. కాంగ్రెస్ గెలిచిన 3 రోజులకే సర్కారు కూలుతుందని ఇష్టానుసారం మాట్లాడారని మండిపడ్డారు. అహంకారంతోనే KCR ఓడిపోయారని చెప్పారు. కవిత విడుదలపైనే బీఆర్ఎస్ ఫోకస్ అంతా. చెల్లి విడుదల కోసం బీజేపీలో బీఆర్ఎస్ మెర్జ్ చేయాలని KCR, KTR చూస్తున్నారని అన్నారు. దానిపై ఢిల్లీలో మంతనాలు చేస్తున్నారని, హరీష్ రావుపై బండి సంజయ్ ప్రేమ ఒలకపోయడానికి అదే కారణమన్నారు. బీఆర్ఎస్ మెర్జ్పై కేంద్ర బీజేపీ ఓకే చెబుతున్నా స్టేట్ బీజేపీ నేతలు వద్దంటున్నారని అన్నారు. కాంగ్రెస్లో చేరికలపై కాంగ్రెస్ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. మొన్నటి వరకు వారిపైనే పోరాటం చేసి తిరిగి వారి వద్ద పనిచేయడం కష్టమంటున్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో కాస్త ఇబ్బంది తప్పదన్నారు. ఇక పరీక్షలు వాయిదా వేస్తే 100 కోట్ల వ్యాపారం జరుగుతుందని, నిజంగా ఉద్యోగం కోసం పరీక్ష రాసేవారు ఎవరు ఉద్యోగాలను వాయిదా వేయాలని అడగరన్నారు. DSP Group 2 వాయిదా వేయటం వలన 100 కోట్ల వ్యాపారం జరుగుతుందని, శిక్షణ తరగతులు చెప్పే ఇన్స్టిట్యూట్లలో KCR కుటుంబానికి వాటాలున్నాయని ఎద్దేవా చేశారు. అందుకే పరీక్షలు వాయిదా వేయాలని అంటున్నారని తేల్చి చెప్పారు. నారాయణ చైతన్య కాలేజీలలో హరీష్, కవితకు 15% వాటాలున్నాయని, KCR ప్రభుత్వంలో విచ్చలవిడిగా దోపిడీ జరిగిందని madhu yashki అన్నారు.